Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Bangladesh లో హిందువులపై దమనకాండ జరుగుతోంది. ఒక్కొక్కరు దాని గురించి ఒక్కో రకంగా చెప్తున్నారు. అసలు Bangladesh లో జరుగుతున్న దారుణాలకు సంబంధించి వెనక ఉన్న కథ ఏంటి? మోదీ ఎందుకు దీని మీద స్పందించట్లేదు అనే ప్రశ్నలకు సమాధానం ఏంటి? జియోపాలిటిక్స్లో భాగంగానే ఇదంతా జరుగుతోందా? భారతదేశం ప్రమాదంలోకి వెళ్ళబోతుందా? ఉస్మాన్ హదీ ఇన్సిడెంట్ తర్వాత జరుగుతున్న ఈ సంఘటనలకు ఇటు రష్యాతో కానీ లేకపోతే మిగిలిన వాటితో కానీ ఎలాంటి సంబంధాలైనా ఉండుండొచ్చా? వీటన్నిటి గురించి ఈ వీడియో ద్వారా షార్ట్ అండ్ స్వీట్గా మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అందిద్దాము అని sri harsha గారిని మన స్టూడియోకి అయితే తీసుకొచ్చాను. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే sri harsha గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ఫైన్ అండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను, బాగున్నాను. sri harsha గారు, Bangladesh నిజంగా కూడా pakisthan నుంచి విడిపోతామంటే భారతే సపోర్ట్ చేసింది. భారత్ సపోర్ట్ చేసి ఆ దేశం ఏర్పడడానికి కారణమైంది. ఈ రోజుకు వాళ్లకు ఆహార ధాన్యాలు కానీ మిగిలిన విషయంలో కానీ భారత్ సపోర్ట్ చేస్తూ వచ్చింది. కానీ గత కొంతకాలంగా చూస్తే భారత్లో హిందువుల మీద, మైనారిటీల మీద జరుగుతున్న దమనకాండను మనం చూస్తూనే ఉన్నాం. ఇది ఉస్మాన్ హదీ ఇన్సిడెంట్ తర్వాత మరింత ఎక్కువైపోయింది. అసలు దీన్ని అంతా ఎలా చూడొచ్చు?
బేసికలీ అండి, పాలిటిక్స్ అవ్వనివ్వండి, జియో పాలిటిక్స్ అవ్వనివ్వండి, మనం రెండు విషయాల్ని గనక మైండ్లో పెట్టుకుని ఆ ఇన్సిడెంట్స్ ఆ జరిగిన దాన్ని గనక మనం చూసినట్టయితే మనకు క్లియర్ పిక్చర్ వస్తుంది. అందులో మొదటిది ఏంటి అంటే, ఏది కోఇన్సిడెన్స్ కాదు, ఏది కోఇన్సిడెన్స్ కాదు, జరిగింది అంటే దానికి ఒక కారణం ఉంటుంది.
అవును అవును,
ఎట్ the same time అది దాని ముందు ఏం జరిగింది అనేది మనం ఫస్ట్ తెలుసుకోవాలి. సింగ్యులర్ ఇన్సిడెంట్ ఉండదు అది. అంటే అదేదో జరిగింది వదిలేసామని కాకుండా దాని వెనక ఏదైనా జరిగి ఉండాలి, లేకపోతే దాని ఆధారంగా భవిష్యత్తులో ఏదైనా జరగబోయే దానికి ఇది ఒక చిన్న సిగ్నల్గా మనం అనుకోవాలి.
అయిపో జరగబోయే.
సో దీని బేస్ మీద మనం ఉస్మాన్ హదీది చూసినట్టయితే కనుక అందరికీ తెలిసిందే, ఉస్మాన్ హదీ అనే అతను ఒక student leader, anti India statements ఇస్తూ వచ్చాడు. సో అతన్ని చంపేశారు, అతను పోయాడు.
అవును
దాని బేస్ మీద ఇప్పుడు అన్ని ధర్నాలు జరుగుతున్నాయి.
అవును
సో ఇక్కడ వరకు అందరికీ తెలిసిందే. దీని వెనక ఎవరున్నారు అనేది అసలైన పిక్చర్. ఇది గనక మనం చూసినట్టయితే అసలు ఉస్మాన్ హదీద్ Bangladesh లో జరగడం వెనక Bangladesh భారత్కి మధ్య ఏం జరిగింది అనేది చూసినట్టయితే మనకి క్లియర్ పిక్చర్ తెలుస్తుంది. ఉస్మాన్ హదీది భారత్ మీదకి నెపం నెట్టడం ద్వారా ఒక రకమైన టెన్స్ ఎన్విరాన్మెంట్ని ఆ దేశంలో క్రియేట్ చేసి మన బార్డర్లో కూడా అలాంటిదే తెచ్చే ప్రయత్నం చేశారు.
అవును,
మనకు తెలిసిందే, మామూలుగా మన ఇండియన్ హై కమిషన్ మీదకి వెళ్ళారు.
దాడి చేయటం
రీసెంట్లీ మన వాళ్ళు కూడా ఒకటి వీసాలు అది ఇచ్చేది మన వాళ్ళు ఆపడం జరిగింది.
ఆపేశారు.
సో వాళ్ళు కావాలని చెప్పి వాళ్ళు ఎస్కలేట్ చేశారు. కానీ దీనికి ముందర కూడా కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి ఆర్మ్డ్ ఫోర్సెస్కి సంబంధించి. అవి ఇటీవల కాలంలో జరిగినవి. నెంబర్ 1 Bangladesh నేవీది. Bangladesh నేవీకి నెదర్లాండ్స్ నేవీకి మధ్య ఎంఓయూలు జరిగాయి.
ఓ
నెదర్లాండ్స్ నేవీది ఇది ఎందుకు మనం పర్టికులర్లీ చూడాలి అంటే, నెదర్లాండ్స్ పాకిస్తాన్కి కూడా ఆర్మ్డ్ ఫోర్సెస్లో వాళ్ళు పాకిస్తాన్ ఆర్మ్డ్ ఫోర్సెస్కి కొన్ని సప్లై చేస్తూ ఉంటారు.
ఓహో!
భారత్ దీన్ని వ్యతిరేకించలేదు, కానీ నెదర్లాండ్స్కి చెప్పింది, పాకిస్తాన్ లాంటి కంట్రీకి మీరు గనక ఇచ్చినట్టయితే వాళ్ళు దేనికి వాడతారో మీకు తెలుసు, ఒకసారి మీ అగ్రిమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆలోచించుకుంటారు.
ఆలోచించు.
వాళ్ళు ఆలోచించుకుని పాకిస్తాన్ కాదని Bangladesh కి ఇచ్చారు. అండ్ ఇంకొకటి టర్కీ, మనకు తెలిసిందే పాకిస్తాన్ టర్కీకి ఎలాంటి సంబంధాలు ఉన్నాయో, ఆపరేషన్ సింధూర్ అప్పుడు టర్కీ ఎలా సహాయపడిందో. అదే టర్కీ Bangladesh కి ఎయిర్ డిఫెన్సెస్ ఇవ్వడానికి కూడా ఒక రకమైన చర్చలు జరుగుతూ వచ్చాయి, ఇవి కూడా తెలిసిందే.
అవును. అవును.
ఎట్ the same time మరొక విషయం ఏంటి అంటే, Italy Euro Typhoon fighter, Italian అలా యూరోపియన్ది ఒక fighter jet, Euro Typhoon fighter Bangladesh వాళ్ళకి ఇవ్వడానికి ఆ సంస్థకి ఇంకా Bangladesh కి మధ్య కూడా చర్చలు జరుగుతున్నాయి.
హ్మ్. okay. ఓకే.
సో కరెక్టే, ఏ దేశమైనా సరే వాళ్ళ ఆర్మ్డ్ ఫోర్సెస్ని బలపరుచుకోవాలనుకుంటారు, కరెక్టే. కానీ Bangladesh కి ఇన్ని ఏ దేశం మీదకి వెళ్ళడానికి వాళ్ళు చేస్తున్నారు?
చాలా అవును. ఇంత సపోర్ట్ ఎందుకు చేస్తున్నారు?
వాళ్ళకి ఎందుకు కావాలి ఎయిర్ డిఫెన్స్? ఎందుకు కావాలి? వాళ్ళు ఏ కంట్రీ నుంచి అటాక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
హ్మ్.
నేవీ ఎందుకు వాళ్ళు అంత స్ట్రెంత్? వాళ్ళు అఫ్ కోర్స్ ఎంఓయూలే అయ్యాయి కరెక్టే, బట్ స్టిల్ అదొక సిగ్నల్. సో ఇవి అవుతున్న టైంలోనే ఉస్మాన్ హదీది జరిగే ముందే Bangladesh నేవీ వాళ్ళు మన ఫిషర్మెన్ బోట్ని అటాక్ చేశారు, ఒక అతన్ని చంపేశారు.
అవును.
సో ఇది క్లియర్ ప్రొవొకేషన్. సో వాళ్ళు ఏంటంటే India సైడ్ నుంచి రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
ఓహ్!
ఈ Bangladesh నేవీది ఇన్సిడెంట్ ఏదైతే ఇప్పుడు చెప్పానో, మనం దీన్ని కొంచెం మన India Pakistan బార్డర్ సైడ్ వచ్చినట్టయితే కనుక కోవిడ్ టైంలో మనం కనుక నెట్లో ఎతికితే దొరుకుతుంది. కోవిడ్ టైంలో పాకిస్తాన్ కూడా ఇలాగే గుజరాత్ దగ్గర మన ఫిషర్మెన్ని చంపింది.
చంపేసింది. అవును.
సో అఫ్ కోర్స్ ఇది మా నేవీలో ఇలాంటివి అంటే మెరీటైమ్ బార్డర్ దగ్గర ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అంటారు, ఓకే ఫైన్. బట్ ఏంటంటే చైన్ ఆఫ్ ఈవెంట్స్ చూసుకున్నట్టయితే ఒకే రకంగా జరుగుతున్నాయి.
ఒకే రకంగా జరుగుతున్నాయి.
Bangladesh India ని ప్రోవోక్ చేయాలి అనే ఒక కారణంతో ఇవన్నీ చేస్తుంది.
ఓకే.
వాళ్ళకి ఏంటంటే భారత్ వైపు నుంచి ఒక జవాబు రావాలి, వాళ్ళకు ఒక అటాక్ రావాలి, వాళ్ళు అందుకని దాన్ని బేస్ చేసుకుని ఎలక్షన్స్ ఆపించాలనేది యూనిస్ కుట్ర, లేకపోతే జమాత్ని గెలిపించాలి అనేది మెయిన్ ఇన్సిడెంట్ అది.
దాన్ని అడ్డం పెట్టుకొని ఇంకా చేయొచ్చు. ఓహో! ఓకే.
అందుకే భారత్ కామ్గా ఉంది. సో ఇక్కడ వరకు ఏంటి అంటే కారణం తెలిసింది, కానీ దీని వెనక ఎవరున్నారు, ప్లేయర్స్ ఎవరు?
ప్లేయర్స్ ఎవరు?
మామూలుగా ఉస్మాన్ హదీది భారత్ మీదకి వేసేశారు, ఆల్రెడీ అక్కడ ఒక హిందూని చంపేశారు.
అవును.
నిజానికి చూసుకున్నట్టయితే అక్కడ కావాలని ఒక హిందువుని అసలు అతన్ని ఏదో చేశాడని అన్నారు, అతన్ని ప్రూఫ్స్ లేవు, లాక్కొచ్చారు, అతన్ని రోడ్డు మీద తగిలేశారు లిటరల్గా.
దానికి ప్రూఫ్సే లేవు. ఘోరం.
రీసెంట్లీ నిన్ననే ఒక వీడియో వచ్చింది, అతను పోలీసుల్ని బతిమాలుతున్నాడు అప్పగించకండి అప్పగించకండి అని.
అవును.
అతనంతా అయిన తర్వాత పోలీసులు తీరిగ్గా వచ్చి ఇప్పుడు లేదు అతను ఏమీ బ్లాస్ఫెమియస్ స్టేట్మెంట్స్ ఇవ్వలేదని అన్నారు.
ఇవ్వలేదు.
అండ్ మళ్ళీ పోలీసులు అంటున్నారు ఈ కిల్లర్ ఇంకా భారత్కి వెళ్ళాడని మేము అనుకోవట్లేదని, అసలు ప్రూఫ్ లేదని అంటున్నారు. బిఎన్పి లీడర్లు అంటున్నారు కిల్లర్ అనే కిల్లర్ని ఆల్రెడీ జమాత్ వాళ్ళు యూనిస్ వచ్చాక అతనికి 2 సార్లు బెయిల్ ఇచ్చారని. సో ఎవరి దగ్గర ఒక క్లారిటీ లేదు. లేనప్పుడు వాళ్ళు క్లియర్గా భారత్నే టార్గెట్ చేశారు. ఇందాక చెప్పినట్టుగా వాళ్ళు భారత్ వైపు నుంచి ఒక రియాక్షన్ కోరుకున్నారు. ఆ రియాక్షన్లో భాగంగానే వాళ్ళు ఆ హిందువుని కాల్చి చంపేశారు. రియాక్షన్ ఎందుకు కోరుకుంటున్నారు అనేది ఎలక్షన్స్ చెప్పాను. అయితే ఇక్కడ వరకు ఒక పార్ట్. సో దీని వెనక ఎవరున్నారు అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్, ఇంటెన్షన్ ఏంటి.
ఎవరున్నారు, వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి?
మనం చూసుకున్నట్టయితే ఉస్మాన్ హదీది అతని అంతా ఇన్సిడెంట్ ఫియాస్కో అయిన తర్వాత రోడ్డు మీద ర్యాలీలు ధర్నాలు చేస్తూ వచ్చారు. ఆ ర్యాలీలు ధర్నాలు చేసిన వాళ్ళు ఎవరైతే లీడ్ చేశారో వాళ్ళు షహీద్ ఉస్మాన్ హదీ అనే మాట అంటూ వచ్చారు. ఓకే ఫైన్, షహీద్ అనడం ఓకే ఫైన్, వాళ్ళు నమ్ముతారు కాబట్టి.
అవును, విన్నాను నేను కూడా.
కానీ ఎక్కడా కూడా బంగ్లా భాషలో షహీద్ అనేది వాడరు.
ఓ
ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఇక్కడ ఏంటంటే షహీద్ అనేది ఒక ఉర్దూ పదం.
ఓకే.
మామూలుగా మన సబ్ కాంటినెంట్ రీజన్లో ఉర్దూ ఎవరు వాడతారంటే ఎక్కువ భారత్ కాకుండా Pakistan.
pakisthan. Pakistan
సో అంటే మరి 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 ఐఎస్ఐ హ్యాండ్ ఉందా అంటే ఇక్కడ నుంచి అసలైన గేమ్ స్టార్ట్ అవుతుంది.
ఉంది. ఎస్,
is ఇప్పుడు ఒకటి మెయిన్ అంటే పాకిస్తాన్లో ఒక హ్యాండ్ వచ్చింది. దీనికి సబ్స్టాన్షియల్ ప్రూఫ్ ఏంటి అంటే నిన్న ఉస్మాన్ హదీది ఫ్యూనరల్ అయింది. I think if I'm not wrong Sunday.
అవును, సండే రోజు అయింది.
అక్కడ లష్కర్ ఒక లీడర్ అక్కడ ఉన్నాడు ఫ్యూనరల్లో.
అటెండ్ అయ్యాడు.
సో ఐఎస్ఐ హ్యాండ్ ఆ భారత వ్యతిరేక శక్తుది ఇక్కడ ఒక చిన్న ప్రూఫ్ మనకి దొరికింది.
Bangladesh లో ఉంది.
అయితే దీని వెనక ఆపరేషన్ సింధూర్ తర్వాత నుంచి చూసుకున్నట్టయితే వీళ్ళిద్దరి మధ్య చాలా చర్చలు జరిగాయి.
pakistan బంగ్లా
ఎస్, ఆపరేషన్ సింధూర్ తర్వాతే ఎందుకు అని అన్నట్టయితే మనకు తెలిసింది ఆపరేషన్ సింధూర్ అప్పుడు ఎవరు ఏమన్నా సరే భారత్ పాకిస్తాన్కి చాలా గట్టి జవాబు ఇచ్చింది.
చుక్కలు చూపించింది.
వాళ్ళ ఎయిర్ ఫోర్స్లో వాళ్ళ మెయిన్ ఫైటర్ జెట్స్ని వాళ్ళని కూల్చడం కానివ్వండి, లేకపోతే వాళ్ళ ఏ వ్యాక్సిన్ ధ్వంసం చేయడం కానివ్వండి, రన్వేస్ని డ్యామేజ్ చేయడం కానివ్వండి, షెల్టర్స్ కానివ్వండి, ఎయిర్ బేస్లు ఉండేవి, వాళ్ళవన్నీ ఎన్ని చేశారో మనకు అందరికీ తెలిసిందే అది.
అవును, ఒక విధంగా అమెరికా కూడా వణికిపోయింది ఆ దాడులతోటి.
యా, సో దానివల్ల ఏంటంటే పాకిస్తాన్ ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యే పరిస్థితుల్లో లేదు.
లేదు,
But at the same time Pakistan ప్రవృత్తి కామ్గా ఉండేది కాదు. సో అటాక్ చేయాలి. సో వాళ్ళకప్పుడు భారత్ని అటాక్ చేయాలంటే తను నా మీదకి రాకూడదు. రీసెంట్లీ చెప్పాలంటే దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్, ధురంధర్ సినిమా కనుక మన వ్యూయర్స్ చూసుకున్నట్టయితే అర్జున్ రాంపాల్ క్యారెక్టర్ ఐఎస్ఐ అతను ఏమంటాడు, మా పేరు రాకూడదు ఇన్వెస్టిగేషన్ జరిగినప్పుడు, కానీ అటాక్ ఇక్కడి నుంచే జరగాలని.
అవును, జరగాలి,
సో అలాగే భారత్ మీద ఒక అటాక్ అనే కంటే కూడా ఒక వాళ్ళలో ఒక డిస్టర్బెన్స్ ఉండాలి, కానీ దాంట్లో పాకిస్తాన్ రాకూడదు.
పాక్ పేరు రాకూడదు.
సో అందుకని ఈస్ట్ సైడ్ వెళ్ళారు. ఇన్ఫ్యాక్ట్ ఆపరేషన్ సింధూర్ తర్వాత ఆసిమ్ మునీర్ క్లియర్గా ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి అంటే, ఈసారి భారత్ మీద అటాక్ జరిగినట్టయితే అది ఈస్టర్న్ ఫ్రంట్ నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పి ఆసిమ్ మునీర్ అన్నాడు.
అవును,
సో దీని ద్వారా pakisthan ఇంటెన్షన్ మనకి తెలుస్తుంది. దీని తరువాత కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి. దాంట్లో మొదటిది ఏంటి అంటే ఐఎస్ఐ pakisthan ఆర్మీ వాళ్ళు తరచుగా Bangladesh వెళ్ళడం, Bangladesh ఎస్టాబ్లిష్మెంట్ని కలుస్తూ వచ్చారు. At the same time Bangladesh armed forces intelligence వర్గాలు కూడా ఐఎస్ఐని కలవడానికి pakisthan కూడా వెళ్తూ వచ్చారు. ఈ రెండు ఒకే సరే, ఇక్కడ ఐఎస్ఐ కలుస్తుంది, ఇంటెలిజెన్స్ వర్గాలు కలుస్తున్నాయి, ఇవన్నీ ఓకే. చాలా విచిత్రం ఏంటంటే లష్కర్ లీడర్లు Bangladesh వెళ్ళారు. సైఫుల్లా అనే అతను, మనకి గనక సైఫుల్లా ఎవరు అన్నట్టయితే పెహల్గాం దాడి జరిగిన తర్వాత మనకి లష్కర్ వైపు నుంచి మేమే చేశామని వచ్చిందని, తర్వాత కాదు అని వచ్చిందని, చాలా అటాకులు చేస్తామని ఇలా సర్క్యులేట్ అయిన వీడియోస్లో సైఫుల్లా అనే అతని వీడియోలు కూడా చాలా సర్క్యులేట్ అయ్యాయి.
అవును అవును.
ఈ సైఫుల్లానే Bangladesh చాలాసార్లు వెళ్ళాడు.
ఓకే.
అండ్ ఈ సైఫుల్లా LET Lashkar-e Taiba leader Saifullah Bangladesh వెళ్ళిన తర్వాత, ఇతను రిటర్న్ pakisthan వెళ్ళిన తర్వాత ఇతను జైష్ వాళ్ళతో కలిసి బహావల్పూర్లో మీటింగ్ కూడా చేయడం జరిగింది. మన ఇంటెలిజెన్స్ వర్గాలకు ఆ సమాచారం వచ్చింది. ఇదేమీ కూడా ఎక్కడి నుంచో, ఇదేమీ సీక్రెట్ కాదండి, ప్రేక్షకులు ఏదో సీక్రెట్స్ రివీల్ చేసుకున్నాం అనుకుంటున్నారు. ఇవన్నీ కూడా మీడియాలో వచ్చినవి, అఫీషియల్. మనం జస్ట్ ఏంటంటే డాట్స్ కనెక్ట్ చేస్తున్నాం.
అంతే.
చైన్ ఆఫ్ ఈవెంట్స్ చూసుకుంటే మనకు అర్థమవుతుంది జరగడానికి ఏంటి దారి తీసిందని. సో జైష్ బహావల్పూర్ ఇది పేరు మనం గనక గమనించినట్టయితే ఆపరేషన్ సింధూర్ చేసినప్పుడు జైష్ది ఏదైతే ఒక బేస్ ఉందో, ఒక మసీద్ ఆర్ మాస్క్ మదర్సా, అది బహావల్పూర్లోనే ఉంది. మన వాళ్ళు పేల్చింది అక్కడే.
అవును.
అక్కడే జైష్ వాళ్ళని లష్కర్ వాళ్ళు ఇద్దరు మీటింగ్ చేసుకున్నారు.
ఓకే.
తరువాత జరిగిన ఒక మీటింగ్లో జమాత్ కూడా ఇన్వాల్వ్ అయింది. జమాతే ఇస్లాం ఇప్పుడు కరెంట్లీ Bangladesh లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది.
అవును.
సో వీళ్ళు అనుకున్నది ఏంటంటే మళ్ళీ మనం కాశ్మీర్ని రగిల్చాలి అని అనుకున్నారు.
ఓకే.
LET leaders క్లియర్గా అన్నారు, మేము పెహల్గాం తర్వాత ఆపరేషన్ సింధూర్లో జరిగిన దానికి మేము ప్రతీకారం తీర్చుకుంటామని అన్నారు.
తీర్చుకుంటా. అవును.
సో ఏంటంటే వీళ్ళ అంటే pakisthan ఐఎస్ఐ కానివ్వండి, pakisthan ఎస్టాబ్లిష్మెంట్ కానివ్వండి, అది పెంచి పోషించే లష్కర్ కానివ్వండి, జైష్ కానివ్వండి, వీళ్ళు Bangladesh తోని చాలా తరచుగా టచ్లో ఉంటూ వచ్చారు ఆపరేషన్ సింధూర్ తర్వాత. సో ఇలాగ వీళ్ళు ఏంటంటే ఒక ప్లాన్ వేసుకుని వీళ్ళు అండ్ వీళ్ళ అసెట్స్ని కూడా వీళ్ళు Bangladesh కి మూవ్ చేశారు. మన నిఘా వర్గాలకు అది తెలిసింది. ట్రైనింగ్ కానివ్వండి, ఇంపార్టెంట్ టెర్రరిస్టులు, వాళ్ళ దృష్టిలో సోల్జర్స్ అంటారు, ఫైటర్స్ ఎవరైనా మన టెర్రరిస్టులు వాళ్ళందరూ కూడా Bangladesh వెళ్ళారు. ట్రైనింగ్ అవ్వనివ్వండి, వాళ్ళ బేస్గా మార్చుకోవడానికి అవ్వనివ్వండి, what ever, వాళ్ళు Bangladesh లో కూడా ఉంటూ వచ్చారు. సో బేసికలీ దీంతో మనకి ఏం ఎస్టాబ్లిష్ అవుతుంది అంటే ఈ రెండు దేశాల మధ్య అండ్ Pakisthanలో ఉన్న టెర్రరిస్టులకి Bangladesh కి మధ్య సత్సంబంధాలు ఉండడంతో పాటు వాళ్ళు భారత్ మంచి రిలేషన్ ఉంది.
మంచి రిలేషన్ కూడా ఉంది.
భారత్ని డిస్టర్బ్ చేయడానికి వీళ్ళు కలిసి కుట్ర పన్నారు.
pakisthan భారత్ని కొట్టడానికి Bangladesh ను ఒక ఆయుధంగా వాడుకుంటోంది.
ఎగ్జాక్ట్లీ. అండ్ దీనికి ఇంకా సబ్స్టాన్షియల్ ప్రూఫ్ ఏంటంటే మనకి తెలిసిందే, ఢిల్లీలో రెడ్ ఫోర్ట్ బ్లాస్ట్ జరిగింది.
అవును.
ఆ బ్లాస్ట్ జరిగినప్పుడు జైష్ ఎస్టాబ్లిష్మెంట్ వచ్చే పేరు వచ్చిందని అందరూ అన్నారు. కానీ మనం గనక చూసినట్టయితే ఎన్ఐఏ రిలీజ్ చేసిన రిపోర్ట్స్ కానివ్వండి, ఇంటెలిజెన్స్ వర్గాలవి స్టేట్మెంట్స్ కానివ్వండి, వాళ్ళు ఈ లింకులన్నీ కూడా Bangladesh కూడా వాళ్ళు కనెక్ట్ చేస్తూ వచ్చారు. Bangladesh హ్యాండ్ కూడా ఉంది, Bangladesh హ్యాండ్ కూడా ఉంది అని. సో క్లియర్గా ఆపరేషన్ సింధూర్ తర్వాత pakisthan భారత్ని డిస్టర్బ్ చేయాలి అనుకుంటే అక్కడ ఆ పరిస్థితులు బాగాలేవు కాబట్టి Bangladesh ని బేస్ చేసుకుని Bangladesh నుంచి యాక్టివిటీస్ కొనసాగించాలి అని చెప్పి అనుకుంది. అందుకే ఫస్ట్ ఐఎస్ఐ వెళ్ళింది, దాని తర్వాత Bangladesh ఆర్మ్డ్ ఫోర్సెస్ ఇంటెలిజెన్స్ వర్గాలు వెళ్ళారు, దాని తర్వాత లష్కరే తోయిబా లీడర్ వెళ్ళాడు, దాని తర్వాత లష్కరే తోయిబా లీడర్ pakisthan వచ్చి జైష్ వాళ్ళతో కలిశాడు, ఇద్దరు మీటింగ్ చేసుకున్నారు, కాశ్మీర్ని రగిల్చాలనుకున్నారు. దాని తర్వాత జమాతే ఇస్లామీతో కూడా మీటింగ్ పెట్టుకున్నారు, వాళ్ళన్ని ప్లాన్లు వేసుకున్నారు. ఇంకా స్టన్నింగ్ న్యూస్ ఏంటి అంటే, మరి మీడియా వర్గాలు అంటున్నాయి, నేషనల్ మీడియా వర్గాలు, తెలియదు ఎంతవరకు నిజమని, ఈ అన్స్టెబిలిటీని వీళ్ళు ఒక ఆయుధంగా వాడుకుని రోహింగ్యాలని కాశ్మీరీ వ్యాలీలో బస చేయాలని చెప్పి చూస్తున్నారు అనేది కూడా మన నిఘా వర్గాల దగ్గర సమాచారం ఉందంటున్నారు.
అమ్మో.
మనకి తెలిసిందే, ఆర్టికల్ 370 తీసేసిన తర్వాత government one of the biggest success ఏంటి అంటే వ్యాలీలో ఒక రకంగా పీస్ ఎస్టాబ్లిష్ చేశారు.
అవును.
జమ్మూ కాశ్మీర్లో జమ్మూ కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్న వ్యాలీ పీస్ఫుల్గా ఉంది.
కాశ్మీర్. అవును.
సరే, అది నాటకమా లేకపోతే నిజంగా చేశారా పక్కన పెట్టినట్టయితే చూపించడానికి పీస్ఫుల్గా ఉంది వ్యాలీ. ఇప్పుడు అలాంటి వ్యాలీలోకి రోహింగ్యాలను తీసుకొస్తే ప్రభుత్వం ఆటోమేటిక్గా ఏం చేస్తుంది, వాళ్ళనే పంపించేస్తుంది.
వాళ్ళని పంపించేస్తారు.
సో అక్కడ ముస్లిమ్స్ మీద అట్రాసిటీస్ జరుగుతున్నాయని కాశ్మీర్ని మళ్ళీ ఇంటర్నేషనల్గా ఒక రకంగా న్యూస్ల్లో పెట్టాలి అనేది pakisthan ఆలోచన.
బా,
సో దీని వెనక pakisthan కుట్ర ఇంత ఉంది. సో ఇది ఫస్ట్ క్వశ్చన్, ఇది ఫస్ట్ ఆస్పెక్ట్ pakisthan, దీంతో మనకు క్లియర్గా అర్థమవుతూ వచ్చింది.
క్లియర్ కట్
సో దీని తర్వాత pakisthan అనే కంట్రీ మనకి తెలిసిందే, అది సొంతంగా ఏమీ చేయదు, దాని వెనక చాలా శక్తులు ఉంటాయి.
చేయదు.
సో ఇప్పుడు pakisthan ఎంత చేయాలంటే ప్రేరేపిస్తుంది ఎవరు?
అంటే ప్రేరేపిస్తుంది ఎవరు?
మనకు ఆల్రెడీ దీనికి ఆన్సర్లు వచ్చాయి. కానీ ప్రూఫ్స్ ఏంటి అంటే, ఉస్మాన్ హదీ అటాక్ జరిగిన తర్వాత మనకు కొన్ని ట్వీట్లు వచ్చాయి. యుఎస్ Bangladesh లో ఉన్న యుఎస్ ఎంబసీ వాళ్ళు ట్వీట్ రిలీజ్ చేశారు, యూరోపియన్ యూనియన్ ట్వీట్ రిలీజ్ చేసింది, ఫ్రాన్స్ ట్వీట్ రిలీజ్ చేసింది, జర్మనీ ట్వీట్ రిలీజ్ చేసింది, ఆమ్నెస్టీ,
అవును. అవును.
యుఎన్ ట్వీట్ ఎంత ఫ్యాక్చువల్ ఇన్కరెక్ట్ అంటే కమ్యూనిటీ నోట్స్ ఎక్స్లో కమ్యూనిటీ నోట్స్లో కూడా ఉస్మాన్ హదీని మీరు అంటుంది తప్పు, ఉస్మాన్ హదీ అనే అతను ఇదని చెప్పి చెప్పారు.
అవును.
సో క్లియర్గా ఉస్మాన్ హదీది వీళ్ళు ఎలా వాడుతున్నారో మనకు అర్థమైంది. ఐరానికల్ ఏంటంటే ఈ మాట్లాడిన వీళ్ళందరూ కూడా ఆ హిందూని ఎవరైతే దాసుని చంపారో ఆ విషయంలో అందరూ మౌనంగా ఉన్నారు, ఎవరూ మాట్లాడలేదు.
ఎవ్వరు మాట్లాడట్లేదు. అవును,
జర్మనీ అయితే ఫ్లాగ్ డౌన్ చేసింది. బట్ ఉస్మాన్ హదీ ఎవరండి? అక్కడ ప్రైమ్ మినిస్టరా, ప్రెసిడెంటా, ఒక స్టేట్కి సీఎమ్మా, ఎమ్మెల్యేనా, ఎంపీనా, మేయరా? ఎవరు కాదు, స్టూడెంట్ లీడర్. పోటీ చేస్తే గెలుస్తాడో లేదో కూడా ఇంకా తెలియదు. అలాంటి అతని కోసం ఇంత చేశారు అంటే క్లియర్గా ఆ క్రొనాలజీ సమజ్జి, అమిత్ షా గారి ఫేమస్ స్టేట్మెంట్, ఆ క్రొనాలజీ సమజ్జి అతన్ని వాడుకుని ఏం డిస్టర్బ్ చేయాలనుకుంటున్నారు అనేది మనకి క్లియర్ కట్గా తెలుస్తుంది.
క్లియర్ కట్.
ఇంటర్నేషనల్ ప్లేయర్స్ రోల్ ఇక్కడ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మనం యుఎస్ హ్యాండ్కి వచ్చాం కాబట్టి ఇక్కడ Bangladesh లో యుఎస్ రోల్ మన గురించి మనం మాట్లాడాలి. ఈ ఉస్మాన్ హదీ ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు అందరి ఫోకస్ కూడా Bangladesh, India ఇక్కడ ఉంది.
Bangladesh మీద. అవును.
కానీ ఇదే టైంలో యుఎస్ ఫోర్సెస్ Bangladesh లో ఉన్నాయి, ట్రైనింగ్లో ఉన్నారు వాళ్ళు.
ఓ ఓకే.
ఒక హిందూని చంపేటప్పుడు యుఎస్ ఫోర్సెస్ అక్కడే ఉన్నాయి. ఇది ఫస్ట్ టైం కాదండి. Last year if I'm not wrong September నుంచి నవంబర్ మధ్యలో ఆర్ ఈ ఇయర్ మొత్తానికి షేక్ హసీనా ప్రభుత్వం పడిపోయి యూనిస్ ప్రభుత్వం వచ్చాక భారత్ ఇంకా Bangladesh బార్డర్లో ఏవైతే మైనారిటీ హిందూస్ కానివ్వండి, వేరే ఇండిజినస్ ట్రైబ్ అక్కడ ఎవరైతే ఉంటారో నాన్ ముస్లిమ్స్, వాళ్ళ మీద మళ్ళీ ఒక అటాక్ జరిగింది.
అవును
ఈసారి అక్కడ చేసింది ఎవరు అంటే ఇల్లీగల్ బంగ్లాదేశీస్ ఆర్మీ వాళ్ళతోని కలిపి ఇళ్ళని తగలెట్టారు.
అవును.
కారణం ఏంటి అంటే అక్కడ ఒక లోకల్, నాకు ఎగ్జాక్ట్ గుర్తులే, అక్కడ ఇండిజినస్ ట్రైబా హిందూ అమ్మాయో తెలియదు, ఒక మైనర్ అమ్మాయి అనుకుంటే if I'm not wrong, but ఒక అమ్మాయిని పాడు చేసి చంపేశారు.
అవును
దానిని క్వశ్చన్ చేసినందుకు ఆ అటాక్ జరిగింది, ఇళ్ళని తగలెట్టేశారు. India రియాక్ట్ అయింది కూడా, మీరు లా అండ్ ఆర్డర్ చూడండి అని.
అవును.
విచిత్రం ఏంటంటే ఇదే టైంలో మళ్ళీ యుఎస్ ఫోర్సెస్ అక్కడే ఉన్నాయి. Are US forces అప్పుడే వెళ్ళాయో లేకపోతే రాబోతున్నాయో సంథింగ్, అంటే వెరీ క్లోజ్ ప్రాక్సిమిటీ అనమాట యుఎస్ ఫోర్సెస్ది. సో యుఎస్ ఫోర్సెస్ది ఏమన్నా సంబంధం ఉంటే Bangladesh లో ఒక హిందువులు కానివ్వండి అక్కడ మైనారిటీలకు ఏదో అవుతుంది అనమాట. సో why ఏంటంటే ఎందుకు అంటే నెంబర్ 1 అప్పుడు జరిగింది అనేది ఏంటి అంటే లాస్ట్ టైం ఇన్సిడెంట్ ఇది, అక్కడ నుంచి వాళ్ళని పంపేసి ఎథనికల్లీ జెనోసైడా లేకపోతే వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోతారో వాళ్ళ ఇష్టం, అక్కడ వీళ్ళని పెట్టి మయన్మార్కి ఇంకా Bangladesh కి అరకన్ ఒకటి రఖీన్ కారిడార్ ఉంటుంది, దాన్ని ఎస్టాబ్లిష్ చేయాలనేది యుఎస్ ఆలోచన.
ఓకే.
దాన్ని ఎస్టాబ్లిష్ చేయాలనేది యుఎస్ ఆలోచన. అంటే చాలామంది షేక్ హసీనాది సెయింట్ మార్టిన్స్ ఐలాండ్ గురించి మాట్లాడుతూ ఉంటారు, బట్ యుఎస్ అనేది ఏంటంటే చాలా బిగ్గర్ పిక్చర్లో ఆలోచిస్తుంది. అఫ్ కోర్స్ యుఎస్ రివీల్ చేస్తుంది, బట్ ఏంటంటే దాని బిగ్గర్ పిక్చర్ మనకి ఏంటంటే క్లియర్గా చూస్తే కానీ ఏంటంటే అర్థం కాదు. సెయింట్ మార్టిన్స్ ఐలాండ్ ఫోకస్ ఉంది యుఎస్కి ఉంది, కానీ దాని బిగ్గర్ పిక్చర్లో ఏంటంటే అది మయన్మార్ Bangladesh లింక్ చేసి రఖీన్ కారిడార్ని కూడా తయారు చేయాలనుకుంటుంది.
అవును, ఎప్పటి నుంచో ఓకే.
అరక్కన్ ఆర్మీ అక్కడ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది.
అవును అవును, వాళ్ళు అడ్డుకు
అరక్కన్ ఆర్మీలో మెజారిటీ ఎవరో మనకి తెలిసిందే, రోహింగ్యాలు.
అవును
కోయిన్సిడెంటల్లీ ఈ అరాకన్ ఆర్మీతోనే ఐఎస్ఐ కానివ్వండి, Bangladesh ఈ anti establishment, anti India leaders తరచూ కలుస్తూ ఉన్నారు. రీసెంట్లీ మయన్మార్ బార్డర్లో కూడా ఈ అరాకన్ ఆర్మీ వాళ్ళు ఏవో సెలబ్రేషన్స్ చేసుకున్నారు. సో ఏంటంటే యుఎస్ రోల్ క్లియర్గా తెలుస్తుంది. సో ఎందుకు యుఎస్ ఇది చేస్తుంది? యుఎస్ అవనివ్వండి, జర్మనీ అవనివ్వండి, యూరోప్ అవనివ్వండి, ఏంటి వాళ్ళ మెయిన్ ఏమేంటి మనకు తెలిసిందే. పెహల్గామ్ అటాక్లో వాళ్ళు ఏం చేశారో మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్. పెహల్గామ్ అటాక్కిను Bangladesh అటాక్ దాస్ చేసిన దాంట్లో హిందూ అనే ఐడెంటిటీ ఇంపార్టెంట్.
అవును.
పెహల్గామ్ అటాక్లో తెలిసిందే, హిందూస్ని ఏరి ఏరి చంపారు, మొగాళ్ళని మాత్రమే చంపారు, పోయి మోదీకి చెప్పమని కుటుంబాలకు చెప్పారు, అదంతా జరిగింది. ఎందుకు వాళ్ళు అంత దానికి వెళ్ళారు? వాళ్ళకి తెలుసు భారత్ అటాక్ చేస్తుందని తెలిసినా వాళ్ళు ఎందుకు అది చేశారు? ఎందుకంటే వాళ్ళకి భారత్ అటాక్ చేయాలని కోరుకున్నారు.
అటాక్ చేయడమే కావాలి,
అటాక్ చేసినట్టయితే ఒక లాంగ్ డ్రాన్ వార్లో భారత్ని పెట్టినట్టయితే భారత్ ఎకానమీ దెబ్బతింటుంది.
దెబ్బతింటది,
సో ఇది సిఐఏది classic text book play book ఇది వీళ్ళది. ఎకానమీ దెబ్బతిన్నట్టయితే ప్రాబ్లం ఏమవుతుంది? ఆబ్వియస్లీ మన గవర్నమెంట్కి చాలా కష్టం.
గవర్నమెంట్ డిస్టర్బ్ అవుతుంది,
దాన్ని వాడుకుని ఏం చేయొచ్చు?
దుష్ట శక్తులు పెరిగిపోవచ్చు.
Regime change. So వాళ్ళు అది వాళ్ళ ప్లాన్. బట్ ఏంటంటే మన గవర్నమెంట్ చాలా తెలివిగా రియాక్ట్ అయ్యి అందుకే మన వాళ్ళు 2 డేస్లో మొత్తం క్లోజ్ చేసేసారు.
అవును
ఆపరేషన్ సింధూర్ ఫస్ట్ డే చేసినప్పుడు అన్నారు మేము దీన్ని ఎస్కలేట్ చెయ్యము అని అన్నారు, మేము ఆపేస్తున్నామన్నారు. pakisthan చేశాక చేశారు, అప్పుడు కూడా మన వాళ్ళు అటాకులు చేయలేదు, మన వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటూ ఎంత లిమిటెడ్లీ చేశారు.
అవును, రెండు వాటిని అడ్డుకున్నారు అంతే.
ఇంకా ఫైనల్గా ఇంకా చేసింది Saturday night or Friday night, Saturday morning కల్లా ఇంకా ఎస్కలేట్, ఇంకా ఫైనల్లీ చేసేసారు, డన్, ఇంకా మేము చెయ్యం, ఆపండి, మీరు ఆపండి, మేము ఆపుతాం, డన్. సో మెయిన్లీ ఎకానమీని దెబ్బ కొట్టాలి అని చెప్పి వాళ్ళు అది చేశారు.
బాబోయ్, అంటే భారత్ మీద ఇంత పెద్ద కుట్ర జరుగుతున్న దానికి ఒక చిన్న అంశంతో ఎంత పెద్దగా ముడిపడింది.
ఎగ్జాక్ట్లీ
ఇది చాలా మందికి తెలియక దీన్ని ఇంకో రకంగా తీసుకెళ్ళడము, అది ఇంకా డిస్టర్బెన్సెస్కి, ఇక్కడ కూడా డిస్టర్బెన్సెస్కి కారణమవుతుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఇంకొకటి హర్ష గారు, ఇంత జరుగుతోంది ఇప్పుడు మీలాగా ఒక విశ్లేషకులు లేకపోతే ఇవన్నీ చూస్తున్న మీరు చెప్తున్నారు, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఉన్న పార్టీ కాంగ్రెస్. అసలు కాంగ్రెస్ ఈ విషయంలో అనుసరిస్తున్న తీరు, పదే పదే మోదీ మౌనంగా ఉన్నాడు, బీజేపీ మౌనంగా ఉంది, బంగ్లాదేశ్ హిందువులను పట్టించుకోవట్లేదు అంటూ కొంతమంది ఏమంటారు సుడో సెక్యులర్లుగా సోషల్ మీడియా ముసుగులో క్వశ్చన్ చేయడం, వీటన్నిటిని ఎట్లా చూడొచ్చు?
సో ఇప్పుడు బేసికలీ మీరు అడిగారు కాబట్టి చెప్తున్నానండి. ప్రియాంక గాంధీ గారు కానివ్వండి, శశి తరూర్ చాలా ఆయన మామూలుగా ఫారెన్ అఫైర్స్లో ఆయన్ని బాగా పొగుడుతారు.
అవును
ఆయన కూడా చాలా డిప్లొమాటిక్గా హిందూ పేరు ఎక్కడ ఎత్తకుండా పెట్టారు.
అవును.
ప్రియాంక గాంధీ గారు కూడా పెట్టారని చెప్పి చాలామంది నేషనలిస్ట్ అనేవాళ్ళు చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో నాది ఒక క్వశ్చన్ అండి, పెహల్గామ్ అటాక్ జరిగినప్పుడు పార్లమెంట్లో దాని గురించి మాట్లాడుతూ వాళ్ళు హిందువులే కాదు అని అన్నారు ప్రియాంక గాంధీ గారు.
అవును అవును.
భారతీయన్, బీజేపీ వాళ్ళు ఆపి హిందూ అని అంటే కాదు భారతీయన్ అన్నారు.
భారతీయ.
కానీ గాజా వాళ్ళని మాత్రం పిన్ పాయింట్ చేశారు, వేరే వాళ్ళని ముస్లింలని అన్నారు.
అవును అవును.
సో అలాంటి ప్రియాంక గాంధీ గారు ఆల్ ఆఫ్ ఎ సడన్ ఎందుకు వాళ్ళు ఇది మాట్లాడుతున్నారు అర్థం కావట్లేదు. ఇంకా సింపుల్గా
అంటే వీళ్ళు జార్జ్ సోరోస్ కుట్రలో భాగమై ఉంటారా?
జార్జ్ సోరోస్ కుట్రల్లో భాగం అంటారా, లేకపోతే కేరళలో రీసెంట్లీ బీజేపీది ఒక సర్జ్ చూసాం దాంట్లో భాగమా, లేకపోతే వెస్ట్ బెంగాల్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి అందులో భాగమా, లేదు అంటే గనక ఒక రూమర్ ఉంది, ఇది రూమర్ అని చెప్తున్నానండి.
అవును
మేబీ కాంగ్రెస్ వాళ్ళు ఈ మధ్య అధికారంలో ఉన్న వాళ్ళకి ఏంటంటే అభివృద్ధి చేయడం కంటే అరెస్టులు చేయడం మీద వాళ్ళ దృష్టి ఎక్కువ ఉంది. మళ్ళీ ఇది పట్టుకుని వాళ్ళు ఏమనంటే ఫైన్, అందుకే చెప్తున్నా రూమర్ అని. రాహుల్ గాంధీకి ప్రియాంక గాంధీకి పడట్లేదని.
అవును.
సో ఇద్దరి పవర్ బ్యాలెన్స్లో రాహుల్ గాంధీ గారు కంప్లీట్ లెఫ్ట్ అయితే ప్రియాంక గాంధీ గారు వాళ్ళతో పాటుగా ఒక వర్గం హిందూ అని కూడా పెట్టుకుంటే బెటర్ అనే ఆలోచనలో ఉండొచ్చు, ఛాన్స్ ఉంది.
మేబీ. అవును.
సో ఇది ఒక ఆస్పెక్ట్. సో వీళ్ళు ఇప్పుడు ఇలా చేయడం వల్ల ప్రభుత్వం మీద ఎలాంటి ఇంపాక్ట్ పడుతుంది ఇప్పుడు? సో దీంతో కాంగ్రెస్ ఐడియా ఏంటో మనకు ఒక ఐడియా వచ్చింది. కాంగ్రెస్ కానివ్వండి, ఎవరెవరైతే మనం ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళు మాట్లాడుతున్నారు. సో దీని ఇంపాక్ట్ ప్రభుత్వం మీద ఎలా పడుతుంది? ఇప్పుడు ప్రభుత్వం మాట్లాడట్లేదు అంటున్నారు, ప్రభుత్వం చేయాలి అంటున్నారు. మామూలుగా ప్రభుత్వం మేము ఖండిస్తున్నాము అంటే అందరూ నేషనలిస్టులు అంటాము, బీజేపీ సపోర్టర్స్, కట్టర్ సపోర్టర్స్ అంటారు. వాళ్ళే అంటారు కడి నింద కట్టర్ నింద ఎంతకాలం చేస్తారు, మీరు ఏమైనా చేయాలి కదా, ఏం చేయాలి? పెహల్గామ్ అంటే మన వాళ్ళు చేశారు కాబట్టి చేయొచ్చు, వీళ్ళు వేరే వాళ్ళు, వేరే దేశం వాళ్ళు. ఇప్పుడు చెప్పాను మీకు ఏం చేయాలి, అటాక్ చేయాలా?
ఆల్ ఆఫ్ సడన్ ఏం తీసుకోలేం.
ఇప్పుడు సరే కాసేపు ఇప్పుడు మన వాళ్ళు ఎయిర్ అటాక్ చేసేసారు, ఇది బేస్ చేసుకుని శాంక్షన్స్ పెడతారు. ఆల్రెడీ మనం శాంక్షన్స్లో ఉన్నాం. ఇందాక చెప్పినట్టుగా ఇప్పుడు మళ్ళా వాళ్ళ మోదీ మీద ప్రెషర్ పడాలనే వీళ్ళది ఇవన్నీ రగులుస్తున్నారు. ఒక హిందూని టార్గెట్ చేసింది అందుకే, దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ బీజేపీ మీద ఒక ప్రభుత్వం మీద ప్రెషర్ పడేలా. ఇప్పుడు ఇది ఎలాంటి క్యాచ్ 2022 సిచ్యువేషన్ అంటే అటాక్ చేస్తే శాంక్షన్స్ పడతాయి, లేదంటే ఒక లాంగ్ డ్రాన్ యుక్రెయిన్ వార్లోకి వెళ్తాం మనం. ఎందుకంటే మీకు ఇందాకే చెప్పాను, ఒకవేళ ఆర్మ్డ్ ఫోర్సెస్ కనుక చేసినట్టయితే ఎయిర్ అటాక్ చేస్తే ఆల్ డన్, సింపుల్, పేల్ చేయొచ్చు, అయిపోయింది. ఆర్మీ వెళ్ళినట్టయితే మనకి తెలీదు. ఇప్పుడు రష్యా యుక్రెయిన్ చూసుకున్నా అందరు ఏమన్నారు, యుక్రెయిన్ ఇంతే ఉంటుంది, రష్యా చాలా పెద్దది, దాని ఆర్మీ చాలా పవర్ఫుల్ అయిపోతుంది, వన్ డేలో అయిపోతుంది. కొంతమంది 1 వీక్ 1 మంత్ అన్నారు, 3 ఇయర్స్ ఇప్పటికే అవుతూనే ఉన్నారు.
అవును. కానీ నడుస్తూనే ఉంది.
ఇజ్రాయెల్ గాజాది కూడా అంతే, ఇజ్రాయెల్ చేస్తున్నారు, హమాస్ ఇప్పటికీ ఉంది ఇంకా.
అవును.
సరే బలంగా ఎంత ఉందనేది పక్కన పెట్టినట్లయితే హమాస్ ఇప్పటికీ ఉంది. సో యుద్ధం అనేది మన చేతిలో ఉండదు నిర్ణయం. సో ఇప్పుడు భారత్ చేసిన ఒకవేళ ఇలాంటి లాంగ్ రన్లోకి వెళ్తే పరిస్థితి ఏమవుతుందండి, పెహల్గాంలో సక్సెస్ అవ్వని వాళ్ళు ఇక్కడ అవుతారు.
అవును,
లేదు మనం సక్సెస్ అయ్యామంటే శాంక్షన్ పెడతారు. వాళ్ళు కోరుకుంటుంది ఇదే. ఒకవేళ ఇది చెయ్యలేదు, చేయకపోతే మోదీ వీక్. చూడండి వీళ్ళు మాట్లాడారు, వీళ్ళు మాట్లాడలే,
చేస్తే మోదీ వల్లే ఇదంతా జరిగింది.
అది. సో దీన్ని మన వాళ్ళు బ్యాలెన్స్, మన ప్రభుత్వం చాలా కరెక్ట్ డెసిషన్ తీసుకుంది. నేనైతే మన ప్రభుత్వం స్టాండ్ని 100% సమర్థిస్తానండి. వాళ్ళు చాలా, ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఇది Bangladesh చేస్తుంది కాదు, Bangladesh కేంద్రంగా యుఎస్ చేయిస్తుంది అని. సో వాళ్ళ మెయిన్ మనము దృష్టి ఏంటంటే Bangladesh మీద పెడితే మన గేమ్ ఒకలా అర్థమవుతుంది. కానీ మనం ఎప్పుడైతే లింక్ చేసుకుంటూ వెళ్తే బిగ్గర్ పిక్చర్ ఆలోచిస్తే, బిగ్గర్ విలన్, చీకట్లో ఉన్న ఆ విలన్ ఎవరో తెలిస్తే అప్పుడు ప్రభుత్వం ఎందుకు ఇలా ఉంది అనేది మనకు అర్థమవుతుంది.
వీటన్నిటిని లింక్ చేసుకుంటే
సో ఫైనల్గా ఇప్పుడు ఏంటి అంటే మన ప్రభుత్వం ఏమి చేయకూడదా, ఏమి చేయలేదా, వాళ్ళు కోరుకుంటుంది ఇప్పుడు కాబట్టి మనం ఇప్పుడు చెయ్యం. బట్ దురంధర్లో అజిత్ దోవల్ గారి డైలాగ్ ఒకటి ఉంటుంది, అప్నా వక్త్ ఆయేగా తబ్ తక్ సబ్ర్ ఆర్ నజర్, మన టైం వస్తుంది అంతే.
అప్పుడు అవును,
సో అప్పటి వరకు మనం చాలా ఓపికగా ఉండాలి. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని మనం అర్థం చేసుకోవాలి, బిగ్గర్ పిక్చర్లో ఆలోచించాలి.
పహల్గామ్ దాడి తర్వాత కూడా అంతే, వెంటనే జరుగుద్ది అనుకున్నారు కానీ జరగలేదు. ఏమీ చెయ్యట్లేదు అనే టైంలో ఆపరేషన్ సింధూర్ జరిగింది.
అదేనానండి, పెహల్గామ్ అంటే మన వాళ్ళే చేశారు. అది కూడా నిజానికి Pahalgam hats off to government, వాళ్ళు ట్రాప్లో పడకుండా ఆన్సర్ ఇచ్చారు.
అవును
వాళ్ళు ట్రాప్లో పడకుండా ఆన్సర్ ఇవ్వడమే కాకుండా pakisthan ఇప్పుడు Bangladesh వైపు వెళ్ళేలా చేశారు.
అవును
సో బట్ Bangladesh గేమ్ వేరు. మన మెయిన్ ఎనిమీ ఇప్పుడు Bangladesh ని వీక్ చేసిన pakisthan అనేది ఉంటుంది.
అవును,
Pakistan వీక్ చేస్తే Bangladesh ఎందుకు ఉండదు.
ఉండదు.
సో మన మెయిన్ ఏమి ఇప్పుడు pakisthan మీద ఉండాలి.
pakisthan డీవియేట్ అవ్వద్దు,
సో ప్రజలు కూడా Bangladesh ని దృష్టిలో పెట్టుకుని ఆలోచించకండి, pakisthan నడిపే యుఎస్ని దృష్టిలో పెట్టుకోండి.
pakisthan గురించి ఆలోచించండి. యుఎస్
ప్రభుత్వం చేసే మూవ్స్ ఏవైతే ఉంటాయో స్ట్రాటజిక్ సైలెన్స్ అర్థమవుతుంది. ఇది భయం కాదు, వ్యూహం అంతే.
యూనస్ అధికార దాహానికి pakisthan మద్దతుతో యుఎస్ చేస్తున్న భారీ కుట్ర.
Exactly.
Right, thank you అండి. నిజంగా అంటే దీని గురించి చాలా సోషల్ మీడియాలో వస్తున్న నేపథ్యంలో అసలు ఏం జరుగుతోంది, మోదీ ప్రభుత్వం అసలు కరెక్ట్ నిర్ణయం తీసుకుంటుందా లేదా, ఎందుకంటే ఇది చాలామంది హిందువుల్లో వస్తున్న క్వశ్చన్. మొన్నటి వరకు మోదీ ఉంటేనే హిందుత్వం ఉంటుంది, భారతదేశం ఉంటుందని నమ్మిన వాళ్ళు కూడా Bangladesh లో ఈ అటాక్ తర్వాత మోదీ గారి మీద కూడా నమ్మకాన్ని కోల్పోతున్నారు. ఏం చేస్తున్నాడు అంత జరుగుతుంటే అని. ఎందుకు మహర్షుల మౌనం వెనుక కూడా కారణం ఉంటుంది, ఆ మౌనం ఏంటి అని తెలుసుకోవాలనే ప్రయత్నం చేశాం. కానీ మీ ద్వారా దానికి చాలా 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 క్లారిటీ వచ్చింది. Thank you so much అండి, అడగగానే స్టూడియోకి వచ్చి ఇన్ని వివరాలు తెలియజేసినందుకు. So చూశారు కదా, ప్రతి మౌనానికి ఖచ్చితంగా ఒక అర్థం ఉంటుంది.
Thank you.
సమయం వచ్చినప్పుడు దాని ప్రతీకారం ఉంటుంది. యాక్షన్కి వెంటనే రియాక్షన్ రావాలి అని కోరుకుంటే అది దేశం అస్తావ్యస్తం అవ్వడానికి కారణమవుతుంది. ఇది భారీ ఎత్తున భారత్ మీద జరగబోతున్న కుట్ర. భారత్ని అస్థిరత్వం చేసేసి మోదీ గవర్నమెంట్ని కూల్చేసి వాళ్ళు ఏదైతే ఇప్పటి వరకు భారత్ని తమ గుప్పెట్లోకి తెచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారో దానిలో భాగమే విశ్వగురువుగా భారత్ ఎదగడాన్ని చూసి తట్టుకోలేక ఆ విశ్వగురువు స్థానం భారత్కి ఇస్తున్న నాయకుడిని దేశంలో లేకుండా చేయడానికి జరుగుతున్న కుట్ర. కాబట్టి సంయమనంతో ఉండండి, ప్రతిదీ ఆలోచించండి. వెంటనే రియాక్ట్ అవ్వనంత మాత్రాన మనకు మేలు చేయని వాళ్ళు కాదు, రియాక్ట్ అయితే మేలు చేసే వాళ్ళు అనుకోవడం మానేసి దేశం కోసం, ధర్మం కోసం అనుక్షణం ఆలోచించి దేశ హితం కోరే నాయకులు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దేశం భద్రతగా ఉంటుంది, హిందువులు భద్రతగా ఉంటారు అని నమ్మండి. ఇది నేను చెప్పాలనుకుంది. మీ అభిప్రాయం ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్, జై భారత్.